తెలంగాణలో అప్పుడే కళాశాలల ప్రవేశాల హడావుడి మొదలైంది. ఇక ఎంసెట్ ఫలితాలు విడుదల కావడంతో పాటుగా జూన్ 27 నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుండడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు మంచి కాలేజీల కోసం వెతుకులాట ప్రారంభించారు. తెలంగాణ వ్యాప్తంగా వందలాది ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నా అందరి ఆప్షన్ మొదట హైదరాబాదే. హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కలల ప్రపంచం. ఇంటర్మీడియట్ ఎప్పుడెప్పుడైపోతుందా, హైదరాబాద్కు వెళ్లి మంచి కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేయాలని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. పదుల సంఖ్యలో యూనివర్సిటీలు, వందలాది కాలేజీలు, లెక్కకు మించి ఇన్స్టిట్యూట్లతో మెట్రో నగరం రారమ్మని పిలుస్తోంది. ఎస్, ఇదే అంశాన్పై మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందజేస్తారు. స్వప్న, చెప్పండి, ఎంసెట్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. ఇక గ్రామాలలో ఉండే విద్యార్థులంతా కూడా హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్లో చేరాలని అనుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా కాలేజ్లో కౌన్సిలింగ్ ఎప్పుడెప్పుడు ఉంది, ఏ రోజు ప్రారంభం కానుంది? తెలంగాణలో అయితే అప్పుడే కళాశాలల ప్రవేశాల హడావుడి మొదలైంది. ఎంసెట్ ఫలితాలు విడుదల కావడంతో పాటుగా జూన్ 27 నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుండడంతో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి కాలేజీలు మంచి కాలేజీల కోసం వెతుకులాటను ప్రారంభిస్తారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా వందలాది ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నా అందరి ఆప్షన్ మొదటగా హైదరాబాదే. ఇక హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కలల ప్రపంచం. ఇక ఇంటర్మీడియట్ ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా, హైదరాబాద్ వెళ్ళి మంచి కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేయాలని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక పదుల సంఖ్యలో యూనివర్సిటీలు, వందలాది కాలేజీలు, లెక్కకు మించి ఇన్స్టిట్యూట్లతో మెట్రో నగరం రారమ్మని పిలుస్తోంది.
తెలంగాణలో అప్పుడే కళాశాలల ప్రవేశాల హడావుడి మొదలైంది. ఇక ఎంసెట్ ఫలితాలు విడుదల కావడంతో పాటుగా జూన్ 27 నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుండడంతో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మంచి కాలేజీల కోసం వెతుకులాటను ప్రారంభించారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా వందలాది ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్న అందరి ఆప్షన్ మొదటగా హైదరాబాదే. హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కలల ప్రపంచం. ఇంటర్మీడియట్ ఎప్పుడెప్పుడు అయిపోతోందా, హైదరాబాద్ వెళ్ళి మంచి కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేయాలని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక పదుల సంఖ్యలో యూనివర్సిటీలు, వందలాది కాలేజీలు, లెక్కకు మించి ఇన్స్టిట్యూట్లతో మెట్రో నగరం రారమ్మని పిలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వప్న అందజేస్తారు. స్వప్న,
మొత్తానికైతే ఇంజనీరింగ్ చదవడం అనేది చాలా మంది విద్యార్థుల కల. అండ్ ఇంజనీరింగ్ ఓవరాల్ గా కూడా ఎలా ఉంటుంది అంటే మంచి కాలేజ్ సెలెక్ట్ చేసేసుకుంటే ఖచ్చితంగా మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా లైఫ్ సెటిల్ అయిపోతుంది అనేటువంటి భావన విద్యార్థుల్లో ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పుడు 24th నుంచి అయితే ఓవరాల్ గా కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ఈ ప్రక్రియ అయితే సాగబోతుంది. సో ఈ కౌన్సిలింగ్ కి సంబంధించి ఇప్పటికే బెస్ట్ కాలేజెస్ ఏమేమి ఉంటాయి ఏంటి అనే దాని మీద అయితే విద్యార్థులందరూ ఒక లిస్ట్ తయారు చేసుకున్నారు. దీంట్లో ఎలా ఉంటుందంటే first priority, second priority, third priority ఇలా వాళ్ళకు వచ్చినటువంటి మార్క్స్ ప్రకారం వాళ్ళకి ఇష్యూ చేసిన దాని ప్రకారం వాళ్ళు ఏ కాలేజీ అనేది సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో దానికి సంబంధించి కౌన్సిలింగ్ ఉంది కాబట్టి అంటే ఇప్పుడు ఓవరాల్ గా మనం చూసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంజనీరింగ్ కి సంబంధించి చాలా ఎక్కువ కాలేజెస్ ఉన్నాయి. ఆ కాలేజెస్ లో చాలా వాటిలో సరైనటువంటి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ లేదా సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేవు అనేటువంటి దాంట్లో మేజర్ గా ఉన్నటువంటి కాలేజెస్ ఏంటి, ఇప్పుడు పెద్ద పెద్ద కాలేజెస్ ఏవేవి ఉన్నాయో వాటన్నిటిని హై ప్రయారిటీ లిస్ట్ లో పెట్టుకొని ఎవరైతే ఇప్పుడు ఇంజనీరింగ్ సీట్స్ ఆల్రెడీ మొన్న వెబ్సైట్ కి సంబంధించి మంచి మార్క్స్ సాధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని కౌన్సిలింగ్ అయితే సిద్ధమైపోతున్నారు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ తో సహా లిస్ట్ సంబంధించి అదేవిధంగా ఏ కాలేజ్ లో ఎంతెంత అమౌంట్ పడుతుంది, ముఖ్యంగా అయితే మేనేజ్మెంట్ కోటా సీట్ వరకు వెళ్లకుండా వాళ్ళకు వచ్చినటువంటి ర్యాంక్స్ ఏముంటాయి ఏంటి కొన్ని గైడ్ లైన్స్ అయితే తీసుకుంటున్నారు. అండ్ వీటితో పాటు ఇప్పుడు కొన్ని రిజర్వేషన్ కి సంబంధించినటువంటివి కూడా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి వాళ్ళకు వచ్చినటువంటి ర్యాంక్ లో ఏది ఉంటుంది ఏంటి అనేది మొత్తానికైతే ఒక హడావుడి అయితే మొదలైపోయింది.
ఆల్రెడీ మరికొద్దిసేపట్లో అంటే వచ్చే నెల నుంచి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. అందరూ కూడా తమ తమ న్యూ అకాడమిక్ ఇయర్ ని స్టార్ట్ చేయబోతున్నారు. దాంట్లో ఏంటంటే వెబ్సైట్ కి సంబంధించి చాలా కీలకంగా మనం భావించవచ్చు. ఇంజనీరింగ్ అంటే రోజు రోజు ఇంజనీరింగ్ కాలేజెస్ సంఖ్య పెరిగిపోతుంది, ఇంజనీరింగ్ చదివేటువంటి విద్యార్థులు పెరిగిపోతున్నారు. ఇంజనీరింగ్ లో స్పెసిఫిక్ గా కంప్యూటర్స్ కి సంబంధించి కానీ మెకానికల్ కి సంబంధించి కానీ ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది అనే దాని మీద కూడా విద్యార్థులు ఆలోచిస్తున్నారు. తమకు ఇచ్చినటువంటి డేట్ లో ఏదైతే కౌన్సిలింగ్ సంబంధించి తమకు ఇచ్చినటువంటి డేట్ ఏమేమి ఉంటుంది, ఏంటి, అది ఏ విధంగా ఫిల్ చేయాలి, ఫామ్ అప్లికేషన్స్ ఇవన్నీ కూడా చూసుకుంటున్నారు. మరోవైపు ఉన్నత విద్యా మండలి విద్యార్థులకు ఎలాంటి సందేహాలు అవసరం లేదు, మేము ఎలా ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఏ కాలేజీ సెలెక్ట్ చేసుకోవచ్చు, హై ప్రయారిటీ లిస్ట్ లో ఏవి ఉంటాయి ఏంటి అనే దానికి సంబంధించి ఒక ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడంతో పాటు టోల్ ఫ్రీ నెంబర్ ని కూడా పెట్టింది. సో ఓవరాల్ గా అయితే విద్యార్థులందరూ అయితే సిద్ధమైపోతున్నారు తమకు నచ్చిన కాలేజీని తీసుకుని తమ కెరియర్ కి ఒక స్టార్టింగ్ పాయింట్ వేయడానికి.
Right, thank you Swapna.